అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ సాయిల్, బహుజన్ సమాజ్ పార్టీ మాచర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి. నిన్న సిరిగిరిపాడులో జరిగినటువంటి దాడి చాలా బాధాకరమైన విషయం. ఏమైనా రాజకీయాలు ఉంటే మీరు ఓట్ల రూపంలో, అది కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఓటర్ని చైతన్యవంతపరిచి వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలను సమకూర్చే విధంలో మీరు రాజకీయాలు చేయాలి తప్ప ఇట్లా ప్రచారానికి వచ్చినటువంటి వారిపై దాడి చేయడం అనేది చాలా అమానుషం. అది నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏ పార్టీ అయినప్పటికీ కూడా ఆడవారిపై దాడి చేయడం అనేది ఇది చాలా దౌర్భాగ్యమైన విషయం. పల్నాడు ప్రాంతానికి ఇది చెరగని మచ్చగా నేను భావిస్తున్నాను. ఒకసారి గుర్తుపెట్టుకుని బహుజన మిత్రులారా, ఆడవారిపైన ఈ విధమైనటువంటి స్త్రీలపైన ఇలా విధమైన దాడి జరగడం అనేది ప్రజాస్వామ్యంలో ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం. ఇక్కడ ఏ పార్టీ అనేది కాదు, ఇక్కడ స్త్రీలను గౌరవించడంలో ఒక భూమిక పోషించాలి. అలాంటి మోరల్ వాల్యూస్ కోల్పోతున్నటువంటి రాజకీయ పార్టీలు ఏవైనా కానీ సరే భూస్థాపితం అవుతాయి ఎప్పటికైనా కానీ సరే. ఈ రెండు రాజకీయ పార్టీలు ఎవరైనా కానీ సరే ఒకటే గుర్తుపెట్టుకోవాలా, బహుజనులకు రాజ్యాధికారం అనే ధోరణిలో మేము పోరాడుతున్నాం. అయినప్పటికీ కూడా వారు వేరువేరు పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి విషయాలను ఖచ్చితంగా అది మేము ఖండిస్తాము. రెండోది ఏంటంటే ఇలాంటి దాడులు జరుగుతున్న విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఓటర్ మహాశయులు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ అసలు ఈ రాజకీయాలు ఎటువైపు పోతున్నాయి, ఎవరి కోసం పనిచేస్తున్నారు, అసలు ఈ రాజకీయాలు అంటే అసలు ఏంటి, ఈ రాజకీయాలు ఏంటి అని చెప్పేసి గమనించుకొని మాచర్ల ప్రాంత ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ ఓటు అనేది ప్రతి ఒక్కరు కూడా దాన్ని సద్వినియోగపరచుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే విషయంలో మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మీకు తెలియపరుచుకున్నాను. జై భీమ్, జై భారత్.